డిసెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం సోమవారం. ఈ వీడియోలో అనంతపురం టమోటా దిగుమతి అలాగే ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు నిన్న నా ఛానల్ని ఐదు మంది సబ్స్క్రైబ్ చేసుకున్నారు, వాళ్ళందరికీ స్పెషల్గా thanks. ఇక ముందుగా మనం అనంతపురం విషయానికి వస్తే, ఇక్కడ స్టాక్ విషయానికి వస్తే స్టాక్ వచ్చి ఈరోజు పెద్దగా మార్పు లేదు. ఇంచుమించుగా నిన్న ఎలా వచ్చిందో ఈరోజు కూడా అలాగే వచ్చింది. ఈరోజు టోటల్గా తొంభై ఒక్క వెయ్యి క్రేట్లు అయితే రావడం జరిగింది. Ninety one thousand boxes Anantapuram tomato stock. ఇక ధరలు చూసుకుంటే ధరల్లో కూడా పెద్దగా మార్పు లేదు. ఇక్కడ పదహైదు కేల బాక్సులు మూడో రకం కాయలు రెండు వందల నుంచి ప్రారంభమై రెండు వందల యాభై, మూడు వందలు, మూడు వందల యాభై, నాలుగు వందల వరకు పలికాయి. రెండో రకం కాయలు నాలుగు వందల నుంచి ప్రారంభమై నాలుగు వందల యాభై, ఐదు వందలు, ఐదు వందల యాభై రూపాయల వరకు పలికాయి. ఒకటో రకం కాయలు ఐదు వందల యాభై రూపాయల నుంచి ప్రారంభమై ఆరు వందలు, ఆరు వందల యాభై, ఆరు వందల డెబ్బై రూపాయల వరకు పలికాయి. అనంతపురం మార్కెట్లో టాప్ రేటు ఇప్పటి వరకు జరిగిన వేలంపాట్ల ప్రకారం ఏడు వందలు, సెవెన్ హండ్రెడ్ రూపీస్, సాత్ సో రూపాయ. దీని తర్వాత ఏమైనా టాప్ ధర పెరిగితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేస్తాను. ఈ సమాచారం మీకు నచ్చితే ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.